హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ ఈ వ్లాగ్లో just a day in my life. మేమైతే డిమార్ట్కి వచ్చామండి. అండ్ వచ్చింది ఒక పనికైతే మొత్తం చూస్తాము, జస్ట్ టైంపాస్ చేస్తున్నాం అనమాట. సండే రోజు వ్లాగ్ ఇది. మా అబ్బాయి కొంచెం బొమ్మలు కూడా చూ చూస్తున్నాడు. అండ్ మీరు కూడా మాలానేనా ఎప్పుడైనా బోరు కొడితే షాప్ షాపింగ్ మాల్కి వెళ్ళి అన్నీ చూసి వాటిలో నచ్చినవి ఏమైనా ఉంటే కొనడం, లేకపోతే మొత్తం విండో షాపింగ్ చేసేసి రావడం ఇలాంటివి చేస్తుంటారా? అంటే నేనైతే మెయిన్గా museli కొందామని వచ్చానండి. అండ్ ఒక్కొక్కసారి డిన్నర్స్ చేసుకోవడం మనకి లేట్ అవుద్ది కదా, సో అంటే weight loss recipes అయినా ఏదైనా ఇన్స్టెంట్గా చేసుకునే ఉన్నా కూడా మరి వెంటనే తినాల్సిన అవసరం వస్తే museli కొంచెం బెటర్ కదా అనిపించింది, అందుకే తీసుకుందామని వచ్చాను. నేనైతే ఎప్పుడు యూస్ చేయలేదండి, ఇదే first time నేను తీసుకోవడం. సో ట్రై చేసి ఎలా ఉందో ఏంటి అనేది నా ఫీడ్బ్యాక్ నేను చెప్తాను. అండ్ మీలో ఎవరైనా ఫుడ్ టేక్ని ఎలా క్యాలరీస్లో మనం కౌంట్ చేసుకోవాలి, మన క్యాలరీ ఇంటేక్ ఎలా తెలుసుకోవాలి ఏంటి అంటే చాలా వేస్ ఉన్నాయండి. దాంట్లో సింపుల్ వే వచ్చేసి ఈ రోజుల్లో మనకి చాలా యాప్స్ అవైలబుల్గా ఉన్నాయి ప్లే స్టోర్లో. Like my health calorie app అని చెప్పేసి, ఫిట్నెస్ పాల్ అని చెప్పి చాలా యాప్స్ ఉన్నాయి. మీరు సెర్చ్ చేసుకోండి ప్లే స్టోర్లోకి వెళ్ళి క్యాలరీ కౌంటింగ్ యాప్స్ అంటే మీకు చాలా వస్తాయి. దాంట్లో హైయెస్ట్ రేటింగ్స్ దేనికి ఉంటే అది ప్రిఫర్ చేయండి. అండ్ కొన్ని యాప్స్లో అయితే మనం ఏం తింటున్నాము, ఎన్ని గ్రామ్స్లో తింటున్నామని వెయిట్ దాంట్లో మనం టైప్ చేసామంటే దాంట్లో ఎన్ని క్యాలరీస్ ఉంటాయనేది చూపిస్తుంది. కొన్ని మనం జస్ట్ ఫోటో పిక్ సెండ్ చేసామంటే దాంట్లో ఎన్ని క్యాలరీస్ ఉన్నాయో సెండ్ చేస్తుంది. లేదు ఇది కూడా మాకు కష్టమే అనుకుంటే, సింపుల్గా చెప్పాలి అనుకుంటే మనం తినే క్యా కార్బోహైడ్రేట్స్లో ఒక గ్రామ్ కార్బ్స్ తీసుకున్నట్లయితే ఫోర్ క్యాలరీస్ ఉంటాయండి. అలాగే ప్రోటీన్స్ కూడా వన్ గ్రామ్ ప్రోటీన్లో ఫోర్ కిలో క్యాలరీస్ అనేవి ఉంటాయి. అండ్ ఇన్ కేస్ ఫ్యాట్స్ తీసుకున్నట్టయితే అండ్ ఫ్యాట్స్లో వచ్చేసి వన్ గ్రామ్ ఫ్యాట్లో నైన్ క్యాలరీస్ అనేవి ఉంటాయి. సో మనం సింపుల్గా గుర్తుంచుకోవాలంటే ఫోర్ ఫోర్ నైన్ రూల్ అనమాట. మనం తినే కార్బ్స్ అండ్ ప్రోటీన్స్లో ఫోర్ క్యాలరీస్ వస్తాయి వన్ గ్రామ్ కార్బ్ నుంచి. అదే ఫ్యాట్స్ అయితే నైన్ క్యాలరీస్ వస్తాయి అన్నమాట. అందుకే మనం ఫ్యాట్స్ని వీలైనంత వరకు లిమిట్ చేయాలి అంటారు. ఆయిల్స్ కానీ ఇవన్నీ ఎంత తగ్గిస్తే అంత మంచిది, వెయిట్ లాస్ అవ్వటానికి ఈజీ అంటారు. Because of this అంటే మనం తినే ఫుడ్ని మనం ముందుగానే వెయిట్ చూసుకోవాలి, దాన్ని బట్టి దాంట్లో ఎన్ని క్యాలరీస్ ఉంటాయని కూడా మనం కౌంట్ చేసుకోవచ్చు అనమాట. లేదా సింపుల్గా అసలు ఇంత మెజర్మెంట్స్ తీసుకునే ఛాన్స్ కూడా మాకు లేదు, మాకు అంత టైం కూడా లేదు అని అంటే నేను అంతకుముందు వీడియోస్లో చెప్పాను. నార్మల్ రెగ్యులర్ కప్ సైజెస్ ఉంటాయి కదా మన ఇళ్ళల్లో, ఆ కప్ని యూస్ చేసి వన్ కప్ ఆఫ్ రైస్ తీసుకోవడం, కుక్ చేసిన తర్వాత రైస్ని, అండ్ అదే కప్ తోటి టూ పోర్షన్స్లో ఫైబర్ అంటే సలాడ్స్ కింద ఒక కప్పు, ఇంకో కప్పు వచ్చేసి దాంట్లో మనం కర్రీస్ తీసుకోవటం, అండ్ ఇంకో కప్ ప్రోటీన్ ఉండేలాగా చూసుకోవటం వల్ల అలా కూడా మనం బ్యాలెన్స్ చేసుకోవచ్చు. ఏదర్ this are that. మీకు ఇలా ఎక్కువ రిజల్ట్స్ రావట్లేదు మాకు అనుకుంటే ఇంకా మీరు ఎగ్జాక్ట్గా వేయింగ్ మెషిన్ తోటి ఫుడ్ ఫుడ్ మెజర్ చేసుకునే మెషిన్స్ ఉంటాయి కదా, వాటితోటి మెజర్ చేసుకుని కరెక్ట్ పోర్షన్స్లో తీసుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట. అండ్ పోర్షన్స్ కూడా మనకి స్టార్టింగ్ స్టేజెస్లో కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, కానీ మనం ఒకసారి అలవాటు పడిపోయామంటే మనకి ప్లేట్లో ఎంత ఫుడ్ తీసుకుంటున్నాం ఏంటి అనేది ఈజీగా అర్థమవుతుందండి. నేనైతే ఇంకా ఇంటికి వచ్చేసాను డీమార్ట్లో షాపింగ్ చేసేసి. జస్ట్ కొంచెం ఇంట్లో కావాల్సిన బెడ్ ఒకటి, పోర్టబుల్ బెడ్ ఒకటి తీసుకున్నాను. అలానే పిల్లోస్ అండ్ museli కోసం వెళ్ళానన్నా కదా, మెయిన్గా తీసుకొని వచ్చేసాను అనమాట. అండ్ ఇంట్లో museli ఉండగానే సరిపోదండి, ముందు దాంట్లో కావాల్సింది మిల్క్. అది ఇంటికి నేను museli తెచ్చుకున్నాక అర్థమైంది, మళ్ళీ వెళ్ళి పాలు తెచ్చుకోవాల్సి వచ్చింది సపరేట్గా. అలా ఉంటాయి మనం చేసే పనులన్నీ. అండ్ మెయిన్గా వెయిట్ లాస్ అవ్వాలి ఇలా అనుకునే వాళ్ళు మనం కాన్సన్ట్రేట్ చేయాల్సింది మెయిన్గా డైట్ మీద అని చెప్పాను కదండి. ఎందుకంటే నువ్వు ఎంత వర్కౌట్స్ చేసినా కానీ, నువ్వు హై ఇంటెన్సిటీ వర్కౌట్స్ చేసినా కానీ మహా అయితే five hundred to eight hundred calories burn చేయగలుగుతావు. మనం మెయిన్గా కాన్సన్ట్రేట్ చేయాల్సింది మన క్యాలరీ ఇంటేక్ మీద. మనం క్యాలరీ ఇంటేక్ వీలైనంత తక్కువ క్యాలరీస్లో తినడానికి ట్రై చేసి ఆ తక్కువలోనే ప్రోటీన్ రిచ్ ఫుడ్ తీసుకుంటూ మనం వెయిట్ లాస్ అవ్వాలని ట్రై చేసామంటే ఈజీగా వెయిట్ లాస్ అవుతాము. అలానే మనం మజిల్ లాస్ అవ్వకుండా ఉంటాం అన్నమాట. ఈ ప్రాసెస్ అంతా ఎందుకు, అసలు ఈ స్ట్రెంగ్త్ ట్రైనింగ్ ఎందుకు, వెయిట్ లాస్ అవ్వాలి అని అంటే మన బాడీలోని మజిల్ వీక్ అవ్వకుండా ఉండాలి, బట్ మన బాడీలో ఫ్యాట్ పర్సంటేజ్ తగ్గాలి అని అంటే మన the only process అండి. అండ్ ఈ డ్రెస్సెస్ వచ్చేసి నేను నార్మల్గా కాటన్ టాప్స్ ఎక్కువ వేర్ చేస్తాను. నార్మల్ మెటీరియల్స్ తీసుకొని వాటిని స్టిచ్ చేయించుకున్నాను అనమాట. అవి కూడా తెచ్చుకున్నాను వచ్చేటప్పుడు. అండ్ ఈ సమ్మర్స్లో cotton tops are the best అండి. బయటికి వెళ్ళాలన్నా కానీ ఏదైనా అకేషన్ ఉన్నా కానీ నార్మల్గా సిల్క్ ఇవన్నీ నేను అసలు వేసుకోలేను అనమాట. అండ్ మళ్ళీ ఇంకోసారి చెప్తున్నానండి, చాలామందికి అసలు కార్బ్స్ అంటే ఏంటి, ప్రోటీన్ అంటే ఏంటి, ఫైబర్ అంటే ఏంటి అనేది చాలా కన్ఫ్యూజన్లో ఉంటారు. కార్బ్స్ అంటే మనకి రైస్ కానీ, వీట్ కానీ, గోధుమ పిండి, గోధుమ రవ్వలు, పిండి పిండి పదార్థాలు ఇవన్నీ కార్బ్స్ కిందే వస్తాయి. అండ్ వన్ మోర్ థింగ్, మనం తీసుకునే ప్రోటీన్ సోర్సెస్లో కూడా ఎంతో కొంత కార్బ్స్ ఉంటాయి. బట్ కంప్లీట్గా ప్రోటీన్ ఫామ్లో ఉన్న ప్రోటీన్స్ని ఎక్కువ తీసుకోవడం వల్ల దాంట్లో కార్బ్స్ పర్సంటేజ్ తక్కువ ఉంటుంది. అలానే మన మజిల్ వీక్ అవ్వకుండా మనకి బాడీకి స్ట్రెంథనింగ్కి అవసరం అవుద్ది అని చెప్పి మాత్రమే ప్రోటీన్ రిచ్ ఫుడ్ ఎక్కువ తీసుకోవాలి అంటారు. అండ్ ఈ ప్రోటీన్స్లో కూడా డిఫరెంట్ టైప్స్ ఉంటాయండి. కంప్లీట్ ప్రోటీన్స్ అని, partially complete proteins, incomplete proteins అని. కంప్లీట్ ప్రోటీన్స్ అంటేనేమో ఎగ్స్, ఫిష్ లేదా చికెన్, మటన్, అలానే డైరీ ప్రోడక్ట్స్ ఉంటాయి కదా అవి, లేదా పన్నీరు ఇలాంటివి వస్తాయి. వాటి వల్ల మనకి గ్రోత్ బాగుంటుంది. అలానే మన బాడీకి కావాల్సిన ఎసెన్షియల్ అమినో యాసిడ్స్ కూడా అందుతాయి అన్నమాట. అలా కాకుండా ఇన్కంప్లీట్ ప్రోటీన్స్ కానీ, పార్షియల్లీ కంప్లీట్ ప్రోటీన్స్ అంటే వీటి కానీ, రైస్ కానీ ఇలాంటి వాటిల్లో పెద్దగా ప్రోటీన్ ఉన్న ఉండదన్నమాట. వాటిని మనం కంప్లీట్ ప్రోటీన్స్గా కన్వర్ట్ చేయాలి అని అంటే ఎసెన్షియల్గా ఇంకా వేరే వాటిని కూడా మనం యాడ్ చేయాల్సి వస్తుంది అనమాట. బట్ అలాగని అసలు ఇన్కంప్లీట్ ప్రోటీన్స్తో అసలు అవసరం లేదా అంటే కొన్ని విటమిన్స్ అండ్ మినరల్స్ కూడా మన బాడీకి కావాలండి. వాటి కోసం అన్ని లిమిటెడ్ పోర్షన్స్లో కావాలి. బట్ మనం తినే ఫుడ్స్లో ఎక్కువ ప్రోటీన్స్ ఉండటం వల్ల మన బాడీలో గ్రోత్ అనేది బాగుంటుంది. అలానే తక్కువ ఫుడ్ తోటి ఎక్కువ పోషణ మన బాడీకి అందాలి అని అంటే proteins are the best source అనమాట. అండ్ museli ట్రై చేసి చెప్తాను ఎలా ఉందో ఏమిటో అన్నా కదా. ఫస్ట్ మెయిన్ అయితే ఇలా ఉందండి.
కార్న్ ఫ్లేక్స్ ఇట్లా క్రంచీగా ఇట్లా ఉన్నాయన్నమాట. మెయిన్గా నాకు అనిపించింది ఏంటంటే ఇన్స్టెంట్గా తినడానికి ఇది ఒక బెస్ట్ ఫుడ్డే. జస్ట్ మనం మిల్క్ని బాయిల్ చేసుకొని దాంట్లో యాడ్ చేసుకొని తినొచ్చు. బట్ నాకైతే తిన్న తర్వాత అర్థమైంది దీంట్లో కంపల్సరీగా యాడెడ్ షుగర్స్ అయితే ఉన్నాయండి, లేకపోతే అంత స్వీట్నెస్ అయితే రాదు. నార్మల్గా మనం ఇళ్ళల్లో కూడా ఓట్స్, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ యాడ్ చేసి చేస్తుంటాం, కానీ ఇంత మంచి టేస్ట్ అయితే ఉండదు. డైరెక్ట్ షుగర్స్ లేకపోయినా కానీ వేరే ఆల్టర్నేటివ్స్గా కానీ, లేదా కొన్ని షుగర్స్లో యాడెడ్ షుగర్స్ ఉంటాయి కదా, అంటే షుగర్ టేస్ట్ని తెస్తే బట్ షుగర్ యాడ్ చేయకుండానే ఆర్టిఫిషియల్ షుగర్స్ అంటారు కదా, అలాంటివి అయితే కంపల్సరీ యాడ్ చేశారు అనిపించింది. ఒకవేళ మీ క్యాలరీ ఇంటేక్లో ఇది ఒక బెటర్ సోర్సే అనుకుంటే యాడ్ చేసుకోవచ్చు, కానీ మనకి ఫిల్లింగ్ అయితే అంతగా అనిపించదండి. జస్ట్ ఒక స్నాక్ లాగా అయితే బెటరు. అండ్ వెయిట్ గో గెయిన్ అవ్వాలనుకునే వాళ్ళకైతే ఇది చక్కగా యూస్ చేసుకోవచ్చు. ఇంకా నేను ఓన్లీ నట్స్ డిలైట్ మాత్రమే తీసుకున్నాను అనమాట. అంటే జస్ట్ కార్న్ అండ్ కొంచెం ఓట్స్, నట్స్ ఉన్నాయి. And fruit and nut delight తీసుకున్నట్టయితే ఫ్రూట్స్ కూడా డ్రైడ్ ఫామ్లో ఉంటాయి అనమాట. ఇంకా ఎక్కువ స్వీట్ ఉంటుంది అనిపించింది నాకు, అందుకే అవి తీసుకోలేదు. బట్ what ever, ఇది పెద్ద అడ్వాంటేజెస్ సోర్స్ అయితే అని అని నాకు అనిపించలేదు. కొంచెం యాడెడ్ షుగర్స్ ఉన్నాయి అండ్ స్టమక్ ఫిల్లింగ్గా అనిపించట్లేదు. అండ్ మనకి ఇన్సులిన్ లెవెల్స్ ఖచ్చితంగా స్పైక్ అవుతాయి. ఇంత గ్లైసమిక్ ఇండెక్స్ ఎక్కువ ఉండే ఫుడ్స్ని, హై ఉండే ఫుడ్స్ని మనం అవాయిడ్ చేయటమే బెటర్ అనమాట. ఎప్పుడైనా లో గ్లైసమిక్ ఇండెక్స్ ఉండే ఫుడ్స్ అంటే green leafy vegetables, fruits, raw carrots లేదా కిడ్నీ బీన్స్, చిక్ పీస్ కానీ పప్పులు, పప్పు ధాన్యాలు ఇవి తీసుకోవటం బెటరు దీనికంటే కూడా. అండ్ అండ్ ఎప్పుడైనా వన్స్ ఇన్ ఏ వైల్ అయితే మనం పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. బట్ రెగ్యులర్గా అయితే అంత పెద్ద సజెస్టబుల్ కాదు అనిపించింది. And that's it for the today's video. Hope you like it. And మన కంటెంట్ మీ మన మీకు నచ్చినట్టయితే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. That's it, bye.